రమణ గారు మీరు పట్టుకోండి, దీంట్లో వాటర్ పెట్టండి, దీంట్లో వాటర్ పెట్టండి. ఆగా ఆగా కానీ ఇందులో వాటర్ పెట్టండి. వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఎదరికి వెళ్ళిపోండి. బొక్క తడుతుంది, తట్టలేదు. ఇలా మధ్యలో ఉంచండి. మీరు చేస్తుంది మట్టి వచ్చేస్తుంది డ్రైనేజీలోకి. ఎందుకు వస్తుంది? రాని అన్న రాని, కొద్ది రాని. మరి ఫైనల్ కదా ఈరోజు వర్క్ అంతనా? రావాలి ఎలాగా, డ్రైనేజ్ తడుతలేదు. అది అలా వెళ్ళండి. రాని అన్న, రానండి. ఆ మట్టి మీద కూడా కొద్దిగా వేయండి. మురళీ గారి ఫ్లాట్ బాబు పక్కన ఉండే సార్. ఆగా ఆగా ఆగా, చూసుకోవాలి అవన్నీ. కట్టు బాబు. అంత పెద్దరా అక్కడ ఎందుకు? ఇక్కడే మధ్యలోనే అంతే. ఆడ ఫుల్గా తడిపోయింది. సరిపోతుంది, ఆపేనా.